Hi friends, welcome back to our channel. Friends, మనకు ఈరోజు అయితే ఉద్యోగ క్యాలెండర్ పైన ఒక ప్రధానమైన అప్డేట్ అయితే ఉంది. ఈ యొక్క వీడియోలో అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏమేమి రాక రాబోతున్నవి, అప్కమింగ్ నోటిఫికేషన్ పైన రేవంత్ రెడ్డి వైఖరి ఏంటి, రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఖరి ఏంటి అనే విషయాలను ఈ యొక్క వీడియోలో నేను పూర్తిగా చర్చించబోతున్నా మీతోని. మొదటిగా ఛానల్కు వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోను లైక్ చేసి చూడండి. అదేవిధంగా మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మీకోసం నేను సమయాన్ని వెచ్చించి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలని నేనైతే కోరడం జరుగుతుంది. మెయిన్గా టాపిక్లోకి వెళ్ళే ముందు మెయిన్గా ఈరోజు మనకు వివిధ వార్తా పేపర్లలో వచ్చిన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి అన్నకు నిరుద్యోగుల పైన ప్రేమతోన లేకపోతే నిరుద్యోగులు చేస్తున్న స్ట్రగుల్కు భయపడి, నిరుద్యోగులు ప్రభుత్వంపై చేస్తున్న పోరాటాలకు భయపడి మరి ఈ మాట అన్నడా అనేది నాకు అర్థమవట్లేదు. త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాడు. త్వరలో త్వరలో అన్న పదము నిరుద్యోగులకు నచ్చట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ త్వరలో అన్న పదాన్ని డిక్షనరీలోకి వెళ్ళి డిలీట్ చేయని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే కోపతాపాల మీద ఆవేశంతో ఉన్నారు. కానీ ప్రభుత్వాలు గవర్నమెంట్లో ఉన్న పొన్నం ప్రభాకరే కావచ్చు, అదేవిధంగా సీతక్కే కావచ్చు, అదేవిధంగా మన భట్టి విక్రమార్క గారు మన ఫైనాన్స్ మినిస్టర్ పైసల మంత్రి కావచ్చు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెడ్డి కావచ్చు, ఈ మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కావచ్చు, వీళ్ళు చాలాసార్లు చాలా వేదికల మించాలి త్వరలో నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నాం, త్వరలో యాభై వేల నోటిఫికేషన్తో ఉద్యోగాలు రాబోతున్నాయి, త్వరలో ఇరవై వేలు రిక్రూట్మెంట్కు భర్తీకి సిద్ధంగా ఉన్నాయని ఇలాంటి స్టేట్మెంట్లు వివిధ ప్రభుత్వ వేదికల అంటే అఫీషియల్ వేదికల మించాలి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సీఎం కూడా అదే మాటను నలభై వేల పోస్టు త్వరలో భర్తీ చేస్తామంటున్నాడు. నలభై వేల పోస్టులు భర్తీ చేస్తామని ఆ మాట మాట్లాడినాడు. కానీ నలభై వేల పోస్టులు ఏ విధంగా భర్తీ చేస్తాం, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తారా ప్రకటించారా అనే విషయాన్ని కూడా ఆయనే క్లియర్గా చెప్పలే. కానీ డిసెంబర్ ఏడో తారీఖున ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చేసుకొని జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారని చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. చాలా ఎడ్యుకేషన్ ఛానల్స్ అదే మాట మాట్లాడుతున్నాయి, చాలా పేపర్లు కూడా అదే రాతలు రాసినాయి. ఈరోజు చూసినట్టయితే వెలుగు దినపత్రిక ఎవరిది? రేవంత్ రెడ్డి పత్రిక. వెలుగు దినపత్రిక రేవంత్ రెడ్డి యొక్క, ఇక రేవంత్ రెడ్డి యొక్క ఆత్మ అనుకోవచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి యొక్క నీడ అనుకోవచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి యొక్క కరపత్రం అనుకోవచ్చు. వెలుగు దినపత్రికలా ఇవాళ ఇచ్చినారు. ఏమని అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొత్తం గ్రూప్ వన్ ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఎగ్జామ్ పెట్టినాం, గ్రూప్ వన్ ఆఫీసర్లను నియామకం చేసినాం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు అట కొలువుల జాతర అంటే కొలువుల జాతర అంటే ఏదో నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్స్కి ఎగ్జామ్ పెట్టి పరీక్షలు పెట్టి ఆ జాతర కాదు ఇది. ఎగ్జామ్స్ లో మెరిట్లో ఉద్యోగాలు సాధించిన వారికి నియామక పత్రాలు ఇచ్చిన దాన్నే కొలువుల జాతర అన్నాడు. ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు తెలంగాణ రాష్ట్రంలో కొలువుల జాతర జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అవన్నీ ఎవరికో పుట్టిన బిడ్డను వీళ్ళెత్తుకొని ముద్దాడితే ఎంత గలీజ్గుంటుంది. అట్లనే కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్స్కి కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్స్కి వీళ్ళు ఎగ్జామ్ పెట్టి అవి వీళ్ళ ఖాతాలో వేసుకొని ఇప్పటికీ అరవై ఒక్క వేల పోస్టులు భర్తీ చేసినామని స్వయంగా రేవంత్ రెడ్డి ఈరోజు మాట్లాడిండు. ఇది ఎంతవరకు రేవంత్ రెడ్డికి కరెక్ట్ అనిపిస్తున్నది అనేది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. ఇవన్నీ బీఆర్ఎస్ మాజీ మన్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఇవి. ఆయన కాలంలో ఇచ్చిన నోటిఫికేషన్స్కి వీళ్ళు ఎగ్జామ్స్ పరీక్షలు పెట్టి ఇవి మేమే ఇచ్చిన మీ నోటిఫికేషన్స్ ఖాళీలన్నింటినీ వెతుకులాడి మేమే ఖాళీలన్నింటినీ మొత్తంగా ఐడెంటిఫై చేసి మేమే నోటిఫికేషన్ ఇచ్చినాం, మేమే రోస్టర్ దిద్దినాం, మేమే ఎగ్జామ్స్ పెట్టినాం మన కాడికి వచ్చింది. కానీ ప్రభుత్వం ఇప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు గడిచింది. సారీ రెండు సంవత్సరాలు గడిచింది. అయినా కూడా ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్లో ఇయ్యలే. నోటిఫికేషన్ ఇచ్చి ఇవ్వకపోగా గతకాల ప్రభుత్వాలు ఇచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ వీలే అని చెప్పుకోవడం ఎంత సిగ్గుచేటంటే చాలా దారుణంగా సిగ్గు సిగ్గుచేటు. ఎవడికో పుట్టిన బిడ్డను వీళ్ళ బిడ్డ అని ఎత్తుకొని ముద్దాడినట్టుంది. నిరుద్యోగులు ఇంత ఇష్టపడి ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసుకుంటే ఇప్పుడు నిరుద్యోగులకు అందరికీ కోపం వస్తుంది, బాధ వస్తుంది. అరే ఈడేదో మనల్ని ఉద్ధరిస్తాడు అనుకుంటే ఈడు గాడిగా వచ్చిండు రే కేసీఆర్ ప్లేస్లకి అని చెప్పేసి ఈరోజు చీదరించుకుంటున్నారు నిరుద్యోగులు. అందుకే రేవంత్ రెడ్డికి ఏమొచ్చిందో ఏ సోయి పుట్టిందో కానీ త్వరలో నలభై వేల ఉద్యోగాల భర్తీ అన్నాడు. ఆ నలభై వేల ఉద్యోగాల భర్తీలో ఏమేమి పోస్టులు ఉంటాయని నేను నిన్నటి వీడియోలోనే చెప్పిన. పదహారు వేల పోస్టులతోని పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ, పద్నాలుగు వేలతోని సారీ పద్నాలుగు వేలతోని అంగన్వాడీ టీచర్ పోస్టులు. ఆ పదహారు పద్నాలుగు ఎన్ని ఈజీగా అయిపోయినాయి కదా ముప్పై వేలు. ఇక పదివేల పోస్టులు. ఆ పదివేల పోస్టులు ఏంటి అని మీరు అనుకోవచ్చు. దాంట్లో నాలుగు వేల పోస్టులు ఎస్సీ గురుకులాలలోని బాక్లాగ్ పోస్టులు. ఎస్సీ గురుకులాలలో నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక మిగిలిన ఎన్ని? ఆరు వేలు. ఈ ఆరు వేలలో ఏముంటాయి? ఈ ఆరు వేలల్లో కూడా మళ్ళీ ఏమేమి ఉంటాయంటే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వచ్చేసి ఓ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉన్నాయి. DIET college lecturers, B Ed college lecturers వచ్చేసి ఓ మూడు వందల యాభై ఉన్నాయి. ఆడుకో వెయ్యి వచ్చినాయా? ఇక్కడ ఇంకేమున్నాయి? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్, అకౌంట్ ఆఫీసర్స్ అన్నీ కలిపితే ఒక మూడు వందలు ఉన్నాయి. వీడికో పదిహేను వందలు అయిపోయినాయా? ఇక మిగతా అన్నీ కూడా నాలుగు వేల ఐదు వందలు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోని డిఎస్సి వీడికి నలభై వేలు క్లోజ్. వీటినే ఆయన చెప్తాడు. మరి ఇలా గ్రూప్ వన్ ముచ్చటేందన్నా, గ్రూప్ టూ ముచ్చటేందన్నా, గ్రూప్ థర్డ్ ముచ్చటేందన్నా, గ్రూప్ టూ లేదా, గ్రూప్ థర్డ్ లేదా, గ్రూప్ వన్ లేదా అని మీరు నన్ను అడగొద్దు.
ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ అది లేట్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఇవి ఇవి పర్ఫెక్ట్గా ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి. లేట్ అయినా లేట్ కాకున్నా సమయం ఆలస్యమైనా అచ్చుడు పక్కా. రేవంత్ రెడ్డి ఇయ్యక మానడు, ఇయ్యకపోతే రేవంత్ రెడ్డి పని జరగదు. ఇప్పటికే నిరుద్యోగులందరూ చాలా కోపంగా ఉన్నారు కాబట్టి జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఈ నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ జనవరికి వెళ్ళి మార్చి మధ్యలో పడతాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరికి వెళ్ళి మార్చి మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. మనకు అవసరం అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి లోపు కూడా పడవచ్చు నోటిఫికేషన్స్. వాటి డేట్స్ అవన్నీ కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఆనవాయితీ ఒక ఇయర్ ఎండింగ్ అవుతుందంటే డిసెంబర్లో కొన్ని నోటిఫికేషన్ అవ్వడం రావడం అనేది ఒక ఆనవాయితీ ఉన్నది తెలుగు రాష్ట్రాలల్లో. ఆ ఆనవాయితీ ప్రకారం ఇక్కడ పడుతుంది, ఇక్కడ ఇస్తారు అని నేను అనుకుంటున్నా. అందులో DSC పడుతుందా? పోలీస్ కానిస్టేబుల్ అయితే ఖచ్చితంగా స్కోప్ ఉంది, పోలీస్ కానిస్టేబుల్ ఉంది, ఎస్ఐ నోటిఫికేషన్ ఉంది, అక్కడ ఖచ్చితంగా పడతాయి. అంగన్వాడీ నోటిఫికేషన్ ఖచ్చితంగా పడతాయి, వాటికంత స్కోప్ ఉంది. ఇవన్నీ పెద్దగా ఉన్నాయి. అంగన్వాడీలో పద్నాలుగు వేలు, పోలీసులో పదహారు పదహారు వేలు, కానిస్టేబుల్ ఎస్ఐ వచ్చేసి ఒక వెయ్యి ఉంటాయి, బీట్ ఆఫీసర్స్ ఉన్నాయి ఒక పద్దెనిమిది వందలు, అవి కూడా పడతాయి. కాబట్టి మిత్రులారా, నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దానికి ఒక సిలబస్ కమిటీ కూడా వేసినారు. ఇప్పుడు ఈ మధ్యలో కాలంలో యూపీ మన టీజీపీఎస్సీ యూపీపీఎస్సీ మాదిరి సంస్కరణలు తెస్తామన్నారు, అంతకు మించి పోలేదు. యూపీపీ యూపీపీఎస్సీ అంత standard level you tea TGPSC చేయలేదు. టీజీపీఎస్సీ వల్ల కాదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, టీజీపీఎస్సీ వల్ల కాదు, దానికంత సినిమా లేదు. పేపర్ అమ్ముకున్న ఆరోపణలు ఉన్నాయి, మరకలు, రాంగ్ రాంగ్ సెలక్షన్ లిస్టులు పెట్టే మరకలు ఉన్నాయి. అవంతా వాటి గురించి మాట్లాడుకుంటే పెద్ద భాగవతం, పెద్ద చరిత్ర, అంత లోపలికి నేను పోవట్లేదు సబ్జెక్ట్లోకి. కానీ సిలబస్ కమిటీ పెట్టినారు, కొన్ని మార్పులు చేర్పులు చేయాలి. ఈ గ్రూప్స్ సంబంధించిన సిలబస్ జిఎస్లో కొన్ని మార్పులు తేవాలి, ప్రతి ఎగ్జామ్కి ఇక్కడ నుండి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాలని కొన్ని మార్పులతో కూడుకున్న ప్రక్షాళన సంస్కరణలు టీజీపీఎస్సీ దగ్గర ఉన్నాయి. అవి ఇప్పుడు చేస్తుందా, ఇంకొక సంవత్సరం ఆగి చేస్తుందా, ఇంకా టూ ఇయర్స్కి చేస్తుందా అంటే చెప్పలేను. ఖచ్చితంగా వాటి ఇంప్లిమెంటేషన్ అయితే ఉంది. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా నలభై వేలతోని నోటిఫికేషన్ రాబోతుందని స్వయంగా రేవంత్ రెడ్డే అంటాడు. మరి రెడ్డి గారి మాట నమ్ముదామా అని మీరు అనుకుంటే నమ్మడానికి కూడా నాకైతే సిద్ధంగా లేను. అంటే ఇప్పుడే వస్తాయని నమ్మడానికి అయితే సిద్ధంగా లేను, కానీ రావడం అయితే పక్కా ఇస్తాడు. కొంతమంది రెండు వేల ఇరవై ఐదుకి వస్తాయన్నా, రెండు వేల ఇరవై ఏడుకి వస్తాయన్నా, నో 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 నో, జనవరికి వెళ్ళి మార్చి మధ్యలో పడతాయని నేనైతే అనుకుంటున్నా. I hope అప్పటికే పడతాయి. ఎందుకంటే జనవరికి వెళ్ళి మార్చిలో వేస్తాడు ఖచ్చితంగా. రెండు వేల ఇరవై ఆరు మార్చిలో మనకు తెలంగాణ బడ్జెట్ ఉంటుంది. దాంట్లో కొత్త ఉద్యోగుల నియామకాలు చేసుకుంటే బడ్జెట్ కూడా అలా పెడతాడు. సో నేను అనుకుంటున్నా ఈ నలభై వేల పోస్టులతో నీ నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న రేవంత్ రెడ్డి తక్షణమే నీకు నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్నట్టయితే, నిరుద్యోగుల మీద నీకు సవతి తల్లి ప్రేమ లేకుండా, సొంత తల్లి ప్రేమ, సొంత తమ్ముళ్ళ ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, నువ్వే ఒక తండ్రిగా వీళ్ళని ప్రేమించే బుద్ధి నీకుంటే, నిరుద్యోగుల భాష, నిరుద్యోగుల భాష, నిరుద్యోగుల బాధ, నిరుద్యోగుల గోస, నిరుద్యోగుల కష్టాలు చూసిన వాడివైతే, నిరుద్యోగుల ఓటుతోనే సీఎం కుర్చీలో కూర్చున్న మాట కట్టుబడి ఉన్నవాడవైతే హండ్రెడ్ పర్సెంట్ నలభై వేల ఉద్యోగాలతోని జాబ్ క్యాలెండర్ ప్రకటించు, ఖచ్చితంగా ప్రకటించు. ఎప్పుడు ప్రకటించాలి? డిసెంబర్ ఏడో తారీఖు ప్రకటించు. నిరుద్యోగులు నిన్ను నెత్తి మీద పెట్టుకుంటారు. నువ్వు అంటావు కదా నాకు పది సంవత్సరాలు పరిపాలించాలని ఉన్నది, మళ్ళొకసారి మీరు అవకాశం ఇస్తే నేను ముఖ్యమంత్రిని అవుతా, పదేళ్లలో నేను మొత్తం rising Telangana two thousand forty seven మొత్తం ఒక మోడల్ తీర్చిదిద్దినావు కదా, అది చేస్తా అంటున్నావు కదా, నువ్వు చేస్తావు, నీకు అంత ఉంది. కానీ నువ్వేం చేయాలి? నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్ చూపించాలి. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఈ మాట కట్టుబడి ఉన్నాం మేము, కానీ దశల వారీగా ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దశల వారీగా ఇస్తాడంట. ఈసారి నలభై వేల ఉద్యోగాలు మాత్రమే ఇస్తాడంట. మీరు దీన్ని అర్థం చేసుకోండి మిత్రులారా. నలభై వేలు ఉద్యోగాలు ఇప్పుడు ఇస్తాం మేము. గతంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం కదా, అది కూడా ఇస్తాం, కానీ అది ఇప్పుడే ఇవ్వం, దశల వారీగా ఇస్తాం, కాస్త టైం పట్టొచ్చు, కాస్త మీరు ఓపిక ఉండండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తుండు. ఇంకెన్నిసార్లు ఓపిక ఉంటారు? రెండు సంవత్సరాలు ఆల్రెడీ గడిచిపోయింది నీకు ఇచ్చిన టైం, ఇక నీకు ఉన్నదే మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలలో నువ్వు ముప్పై వేల ఉద్యోగాలైనా భర్తీ చేస్తావా? అది నీ వల్ల అవుతుందా అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు తాను ప్రశ్నించుకోవాలి. ఎవడో ప్రశ్నించాడో తనకు తాను ప్రశ్నించుకున్నప్పుడే ఆయనకు అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. త్వరలో అయితే నలభై వేల ఉద్యోగాలు అంటున్నాడు, చూద్దాం. వెయిట్.